కాకినాడ జిల్లా పర్యటనలో భాగంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ మంగళవారం కాకినాడ జిల్లా కలెక్టరేట్లో వివిధ శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వంలో రాష్ట్రంలో భారీగా నిధులు మళ్లించేశారని, ఏ శాఖలో నిధులు ఏ ఏ అవసరాలకు వినియోగించారో కూడా తెలియకుండా చేశారని అన్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి పంచాయతీ నిధులు రావడం లేదని, దాదాపు 5,000 కోట్ల నిధులు దారి మళ్లించారని అన్నారు. వీటి మీద 48 గంటల్లో పూర్తి నివేదిక అందజేయాలని కలెక్టర్ను ఆదేశించారు. ఉప్పాడ తీర ప్రాంతం కోతకు గురి అవుతున్న అంశాన్ని స్వయంగా పర్యటించి పరిశీలిస్తానని వెల్లడించారు. కాకినాడ సమీపంలో సహజ సిద్ధమైన హోప్ ఐలాండ్ మడ అడవులను కాపాడుకోవాలని, ఏకో టూరిజం అభివృద్ధి చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. అటవీశాఖ పరిధిలో లేని మడ అడవులు కూడా అటవీశాఖ పరిరక్షణ చేయాలని కోరారు. 2040 నాటికి దేశం నుండి విదేశాలకు తరలిపోతున్న మేధావులను అరికట్టేలా చర్యలు చేపట్టాలని కోరారు. భీమవరంలో తేజస్విని ఆచూకీ కనిపించడం లేదని అందిన ఫిర్యాదుకు పోలీసులు 48 గంటల్లో స్పందించి జమ్మూలో ఉన్నట్టు ఆచూకీ తెలుసుకోవడంపై పోలీసులను అభినందించారు. ఏపీలో 30,000 మంది కనిపించకుండా పోయారని, వారి ఆచూకీ కూడా వెలికి తీయాలని కోరారు. ఈ విషయం మంత్రివర్గంలో పెడతానని తెలిపారు. ఆక్సిజన్ తక్కువగా ఇచ్చే 7 ఆకుల పాల చెట్లు, కోనా కార్పస్ మొక్కలు తొలగింపునకు చర్యలు చేపట్టాలని అన్నారు. రాష్ట్రంలో యువతకు 20 లక్షల ఉద్యోగాలు కల్పించే లక్ష్యంగా పనిచేస్తున్నామని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ షణ్మోహన్, కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఎమ్మెల్యేలు వనమాడి కొండబాబు, పంతం నానాజీ, వరుపుల సత్యప్రభ రాజా, జ్యోతుల నెహ్రూ, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత డిపిఓ అంటే గ్రామ పంచాయతీ సంబంధించి, ఆ తర్వాత వాటర్ రిసోర్సెస్ ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ సంబంధించి, తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గురించి చాలా క్షుణ్ణంగా మన రకరకాల ఏరియాస్ గురించి మాట్లాడటం, తర్వాత ఈ 3-4 డిపార్ట్మెంట్స్ లో కొంత ఏదైనా ఫండ్స్ కొరత గురించి ఏదైనా డిస్కషన్ వచ్చినప్పుడు ఎందువల్ల ఆ కొరత వచ్చింది, దాన్ని ఎలా మనం అడ్రస్ చేస్తే ఎలాంటి ప్రాజెక్ట్స్ టేకప్ చేయొచ్చు అనే దాని గురించి సార్ నిశితంగా రివ్యూ చేయడం జరిగింది. దాంతో పాటు ఇవాళ మనతో పాటు రాజమండ్రి నుంచి సైన్స్ అండ్ టెక్నాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు, pollution control board and finally మనం ఇరిగేషన్ వైపు నుంచి కూడా మనం ప్రయారిటీ మీద కాకినాడ జిల్లా కావాల్సిన ప్రాజెక్ట్స్ గురించి కూడా సార్ రివ్యూ చేయడం జరిగింది.
అక్కడ చదువుకుంటా ఉంటే, అక్కడ లోకల్ అక్కడ ఏ కాలేజ్ చదువుకుంటా ఉంటే లవ్ ట్రాప్ మీద పడేసి తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు దాకా ఆచూకీ తెలియదు అని వాళ్ళ మదర్ ఏడుస్తూ ఉంటే మా ఇంట్లో వాళ్ళు కూడా చెప్పుకోలేకపోయినా బాధపడుతూ ఉంటే వెంటనే స్థానిక విజయవాడ ఉండే ఉన్నతాధికారులకి, స్థానికంగా ఉండే మాచవరం సిఐ గారికి, కమిషనర్ పోలీస్ గారికి చెప్పాను. బట్ ఎంత అద్భుతంగా చేశారంటే police department, Andhra Pradesh police department, మన విజయవాడ సిపి గారు కానీ మొత్తం పోలీస్ బృందం 48 అవర్స్లో వాళ్ళని పట్టేసుకున్నారు. కేరళ పట్టుకుని వెళ్ళారు, బెంగళూరు వెళ్ళారు, స్పెషల్ టీంని పెట్టారు, కేరళ వెళ్ళారు, బెంగళూరు వెళ్ళారు. ఫైనల్గా జమ్మూ అండ్ కాశ్మీర్లో జమ్మూలో ట్రేస్ అవుట్ చేశారు. జమ్మూలో ట్రేస్ అవుట్ చేసి ఈ రోజున వెంటనే మనం ఆ టీం వెళ్ళే లోపు ఈరోజు ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ పోలీసు వెళ్ళుండొచ్చు ఈ పాటికి. But in the meanwhile Jammu and Kashmir police ఆ అమ్మాయి ఎక్కడుందో వెళ్ళి పట్టుకుంటే అమ్మాయి ఫోన్ కూడా మార్చేశారంట. ఈ న్యూస్ ఎప్పుడైతే వాళ్ళ మదర్ నాకు ఇది ఇచ్చారో, అంటే ఇట్లా నా దగ్గర నా దృష్టికి తీసుకొచ్చారో, అది వెంటనే వాళ్ళు అబ్బాయి అలర్ట్ అయిపోయి తీసేశాడు అమ్మాయిని, నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారు, వచ్చేస్తాను అంటే వాళ్ళు అబ్బాయి అన్నది కూడా చెప్పింది, ఇది నేను విన్నది మీకు వాళ్ళ చేత తెలియజేస్తాను. ఇక్కడ ఉన్నామని తెలియజేస్తే కూర్చోబెట్టి మీ చెల్లెని కూడా చంపేస్తారు, బెదిరించారు, భయంగా ఉందంటే వాళ్ళ చెల్లెలు భయం అవ్వదు మీరు వచ్చేయండి అంటే పోలీసు వెళ్ళారు. ఇద్దరిని విడివిడిగా పట్టుకొస్తున్నారు. ఇప్పుడు ఇక్కడికి ఏం జరిగింది దీని వెనక కారణాలు వెతుకుతారు. అంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే ఒక తల్లి తాలూకు వేదన, ఏడుపు గత 5 సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్కరు బాధలు పడ్డారు. అంటే అదే ప్రభుత్వం, ఇదే పోలీసు ప్రభుత్వం కనుక అనుకుంటే చేయగలదనడానికి ఒక చిన్న నిదర్శనం. ఆంధ్రప్రదేశ్ నుంచి గతంలో 30,000 సంవత్సరాలు 30,000 ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు రకరకాల కారణాల వల్ల. దాని మీద మనకి ఏం లేదు, ఏం చేయలేదు మనం ఈ రోజున. సో దాంట్లో భాగంగానే నాకు చాలా కదిలి మన బాధ్యత తీసుకోవాలని చెప్పి ఈ రోజున నేను ఒకటే చెప్పాను అందరికి అధికారులకు, ఇది మీరు ఒక కేస్ స్టడీగా చేయాలి, మీరు వదలొద్దు దయచేసి రిక్వెస్ట్ నాకు. ఎందుకంటే మీరు ఎక్కడో చోట ఒకటి చోట కదలిక మొదలైతే తప్ప పెద్దది అవ్వదు. సో ఫ్యూచర్లో కూడా నేను అనుకుంటున్నది ఏంటంటే, నాకు మొన్న ఈ రోజున మనస్ఫూర్తిగా మీడియా సమక్షంలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖను నేను అభినందిస్తున్నాను. మనస్ఫూర్తిగా మీకు మా ధన్యవాదాలు, మనస్ఫూర్తిగా మీకు మా ధన్యవాదాలు. కానీ మీరు ఇంత స్విఫ్ట్ యాక్షన్ తీసుకోవడం వల్ల ఒక విశ్వాసం పెరిగింది. అలాగే ఆడపిల్లల తల్లిదండ్రులకు కానీ ఆడపిల్లలకు కానీ ఎవరికైనా సరే ఈ లవ్ ట్రాప్స్ ఏదైనా వేసి మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడుతుంటే మీరు వాళ్ళు సరైన వ్యక్తులా లేదా అనేది మీరు ఎప్పటికప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే 24 అవర్స్ తర్వాత ఒక అమ్మాయి మిస్ అయిందంటే దొరకడం చాలా కష్టం, మర్చిపోమన్నారు. 48 అవర్స్ అయితే ఇంక మీరు మర్చిపోండి, వాళ్ళు ఎటు వెళ్ళిపోతారో తెలియదు, బాంబే వెళ్ళిపోతారో తెలియదు, బెంగళూరు వెళ్ళిపోతారో, మీరు ట్రేస్ అవుట్ చేయలేమని చాలాసార్లు పోలీస్ వ్యవస్థ నిస్సహాయంగా ఉంటుంది. కానీ మన ఆంధ్రప్రదేశ్ పోలీసుని అభినందించాల్సింది, 9 నెలలు మిస్ అయితే పట్టుకోగలిగారంటే నిజంగా hats off to AP police. అంత పట్టుకున్న బాగా వెళ్ళి పట్టుకున్నారు, వెళ్ళి నాకు సర్ప్రైజ్ అనిపించింది నిన్న. నాకు మిడ్ నైట్ చెప్పారు, నాకు ఇట్లా వచ్చింది, ట్రేస్ అవుట్ చేసాము అని అంటే నేను వెంటనే రేపు రివ్యూ మీటింగ్ మధ్యలో మాట్లాడతానని చెప్పాను. సో కమిషనర్ పోలీస్ గారిని కూడా అభినందించాను, విజయవాడ కమిషనర్ పోలీస్ గారిని. సో మాకున్న కోరిక అంటే వాటిని భవిష్యత్తులో కూడా క్యాబినెట్ దృష్టికి తీసుకెళ్లాల్సింది ఏంటంటే, అసలు ఇంతమంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోతే దీని మీద ఒక స్పెషల్ కమిటీ ఎందుకు పెట్టలేదు గత ప్రభుత్వం? ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇది పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడి దీనికి ఒక సమగ్రమైన ఒక సెల్ ఏదైనా కావాలా, ఒక స్పెషల్ సెల్. ఎందుకంటే చాలా కష్టం, ప్రతి లోడ్ చేయలేము, మనకి ఉద్యోగాల్లో మనం నింపలేకపోతున్నాం. ఉదాహరణకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో మేడం ఎన్ని ఉద్యోగాలు షార్ట్?
51 shortage. 172, 51 shortage, 75.
170 అదే తక్కువ, బట్ 50+ షార్టేజ్ ఉంది. దాంట్లో డిఎఫ్ఓ నుంచి beat officer, forest beat officer దాకా. అలాగే ఏ శాఖలో తీసుకున్నా కానీ సిబ్బంది కొరత ఉంది, దాన్ని ఎలా చేయాలి? అలాగే పోలీస్ శాఖ వచ్చేటప్పటికి అందరికీ, నాకు కూడా పోలీసు అధికారులకి నాకు లోడ్ పెంచడం నాకు ఇష్టం లేదు. ఒక వ్యక్తి ఎన్ని పనులు చేయగలరు, ఎన్ని కేసులను హ్యాండిల్ చేయగలరు? సో అది కూడా నేను అర్థం చేసుకుని చాలా సున్నితంగాను చాలా అర్థం చేసుకొని మాట్లాడాల్సి వస్తుంది. కానీ దీనికి ఎక్కడో కొంత సంఖ్య బలం పెంచాలి ఖచ్చితంగా. పోలీసుకి నిధులు కొరత ఉంది, వీటి గురించి ఆలోచించాలి, వీటి గురించి చర్చ జరగాలి, నిధులు రావాలి లోపలికి.